Telangana వ్యాప్తంగా కూడా వరదలు విపరీతంగా వస్తున్నటువంటి నేపథ్యంలో బి అలర్ట్ గా ఉండాలంటూ సమీక్ష సమావేశాన్ని cm revanth reddy నిర్వహించారు. భారీ వర్షాలకు సీఎం అత్యవసర సమీక్ష, మంత్రులతో revanth reddy టెలికాన్ఫరెన్స్, అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. అత్యవసరమైతే బయటకు రావాలని ప్రజలకు సూచన. అత్యవసరమైతే తప్ప బయటికి ఎవరు కూడా రావద్దు. ఈ 2 రోజులు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని ఆయన రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు. భారీ వర్షాల నేపథ్యం ఇవాళ సీఎం, మంత్రులు, ఉన్నతాధికారులతో అత్యవసర సమీక్ష నిర్వహించారు. ముంపు ప్రాంతాల్లో తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. డిప్యూటీ సీఎం భట్టి సహా మంత్రులతో ఫోన్లో మాట్లాడి ఆయా జిల్లాల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సిఎస్, డీజీపీ, మున్సిపల్, విద్యుత్, పంచాయతీరాజ్, ఇరిగేషన్, హైడ్రా అధికారులు 24 గంటలు అందుబాటులో ఉండాలని, జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీలు, రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాలని ఆదేశించారు. అధికారులు సెలవు రద్దు చేసుకోవాలన్నారు. వరదలు, సహాయక చర్యలు సమాచారాన్ని ఎప్పటికప్పుడు సీఎంఓకు పంపాలని సీఎం పేర్కొన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని, లోతట్టు ప్రాంత ప్రజలు అధికారులకు ఫోన్ల సమాచారం ఇవ్వాలని సూచించారు. వర్షాల నేపథ్యం ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka North Power Distribution Company of Telangana Limited CMD 16 circle ఎస్సీలు 40 మంది డీలతో మధిర తహసీల్దార్ కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. విద్యుత్ సరఫరా అంతరాయం ఉన్న చోట వెంటనే మరమ్మతులు చేపట్టాలని, సరఫరా పునరుద్ధరించాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం ఉంది. అవసరమైతే హెలికాప్టర్లు వాడండి మంత్రి పొంగులేటి, అవసరమైతే ఎక్కడైనా హెలికాప్టర్లైనా వాడండి, ప్రజలకు మాత్రం ఎటువంటి హాని జరగకుండా చర్యలు తీసుకోవాలంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పినటువంటి విషయాన్ని చూడొచ్చు. వానలు మొత్తానికైతే ముంచెత్తుతా ఉన్నాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జలాశయాలన్నీ కూడా నీటితో నిండా జలకళలాడుతా ఉన్నాయి. అనేక వరదలు పొంగి పొర్లుతా ఉన్నాయి. కట్టలు, చెరువులు, కుంటలు అన్ని కూడా తెగిపోయినటువంటి నేపథ్యంలో ఎవరు కూడా అజాగ్రత్తగా ఉండకుండా ఉండాలి. ఎవరు కూడా అవసరమైతే తప్ప బయటికి రాకూడదు. ప్రయాణాలు, ఎటువంటి ప్రయాణాలు ఉన్నా కానీ వాయిదాలు వేసుకోవాలని అధికారులకు సూచిస్తా ఉన్నారు.